Triple talaq కారణంగా ముస్లిం మహిళలు ఎంతగానో నష్టపోతున్న విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగా దీనిపై పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు ఈ అంశంపై సుప్రీంకోర్టులో విచారణ కూడా సాగుతోంది. ఇలాంటి సమయంలోనే ఒక వ్యక్తి తన భార్యకు తలాక్ పేరు చెప్పి విడాకులు ఇచ్చిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సాధారణంగా తలాక్ పేరుతో మహిళలకు విడాకులు ఇవ్వడం కొత్తేమీ కాదు. కానీ ఓ ప్రబుద్ధుడు పెళ్లైన మరుసటి రోజే కట్టుకున్న భార్యకు తలాక్ చెప్పడం అసలు విషయం. తాజాగా ఓ వ్యక్తి తన భార్యను వదిలించుకునేందుకు పోస్ట్ కార్డుపై 3 సార్లు తలాక్ అంటూ రాసి పోస్ట్ చేసి పంపాడు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆమె అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపారు. హైదరాబాద్లో Triple Talaq కేసులు పెరిగిపోతున్న వాటిలో ఎక్కువ శాతం వెలుగులోకి రావడం లేదు. మత సాంప్రదాయాలను పాటించాలనే ఉద్దేశంతో చాలామంది ఈ విషయంలో మౌనంగా ఉంటున్నారు. ఒకవైపు ముస్లిం మత పెద్దలు Triple Talaq చెప్పడంలో సహేతుకమైన విధానాలు అవలంబించాలని చెబుతున్నప్పటికీ పలువురు తమకు నచ్చిన పద్ధతుల్లో తలాక్ చెబుతూ భార్యలను వదిలించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇలాంటి కేసుల్లో అన్యాయానికి గురవుతున్న మహిళలకు న్యాయం చేయడానికి సుప్రీంకోర్టు కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.